ఈ మహావృక్షం దాదాపు మూడు వందల సంవత్సరాల నాటిదిట. అక్కడ ఈ వృక్షానికి వెనక వైపున దర్గా ఉంది కదండి, ఆ దర్గాలో ఉండే బాబా గారికి ఎంతో ప్రీతికరమైందిట ఈ వృక్షము. అయితే దానికి ఒక గట్టు కట్టి ఇప్పటిదాకా సంరక్షణ చేసుకుంటూ వచ్చారు. ఇది మహాకుంభమేళా మేము వెళ్ళినప్పుడు గయలో ఉన్న మహావృక్షం అన్నమాట. అయితే ఇది బూరుగ చెట్టు మోడల్లో ఉంది ఆకు. అది వృక్షం పేరైతే నాకు తెలియదు. మా వాళ్ళు ఈ వృక్షం కిందే ఇవాళ టెంట్ వేస్తున్నారు. ఈ రోజుకి మా బస ఇక్కడే గయలో మహాకుంభమేళా ప్రాప్తము అంటారు కదా. ఈ రాత్రికి ఈ వటవృక్షం నీడలో మేము నిద్రించాల్సి ఉంది. అదండి మహాకుంభమేళాలో మా యొక్క ఈరోజు ఈ వటవృక్ష కింద ఉండటం అనేది జరుగుతుంది. బంగారు తండ్రి ప్రసాద్ టెంట్ వేస్తున్నాడు. ఎడారిలో ఎక్కడో ఉంటుంది ఈ చెట్టు అని మనం యూట్యూబ్లో వాటిలో చూస్తాము. దీంట్లోంచి నీళ్లు తీసుకుని వాడతారు, నీళ్లు లేని వాళ్ళు, నీళ్లు లేని చోట అలా కనిపిస్తుంది ఈ చెట్టు చూడటానికి. చూసారా లోపల ఎంత తొర్రుందో. ఏమన్నా పాములు ఉన్నాయంటారా? ఉంటే మాకేం భయం లేదు.